Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో ములక్కాడ వంకాయ వేసి సాంబార్ తయారీ విధానం ఎలా అని చూద్దామండి. ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు కనుక మొదటిసారిగా మన ఛానల్లో వీడియోలు చూస్తున్నవారు మన ఛానల్లోని వీడియోలు మీకు నచ్చినట్లయితే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా సాంబార్ తయారీ కోసం ముందుగా అయితే నేను ఒక పావు కిలో కందిపప్పు ఉడకబెట్టేశాను అనమాట. దీన్ని మెత్తగా మ్యాష్ చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు సాంబార్ తయారీ విధానం చూద్దామండి. దానికోసం ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేశాను. కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటో వేసాను. తర్వాత వంకాయ ముక్కలు వేస్తున్నాను. వేసిన తర్వాత కొంచెం ఉప్పు, పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గనివ్వాలన్నమాట. విడివిడిగా వేయాల్సిన అవసరం లేదు. మీరు అన్ని కాయగూర ముక్కలు, మీరు ఇంకా ఏమైనా కాయగూరలు వేయాలనుకుంటే అవి కూడా వేసేసి కలిపేసి మూత పెట్టేస్తే చాలు, త్వరగానే మగ్గిపోతుంది అనమాట. ఉప్పు వేస్తాం కాబట్టి కూరగాయల్లోంచి వాటర్ బయటకు వచ్చి కూరగాయ ముక్కలు త్వరగా మగ్గుతాయి. ఇక్కడ ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తున్నానండి. ములక్కాడ, వంకాయ, టమాటో, ఉల్లిపాయ అన్నీ బాగా ఉడికాయి అనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఇంట్లో తయారు చేసిన తమిళనాడు స్టైల్ కారం అయితే వేస్తున్నాను. ఈ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను, మీరు ఇంకా చూడలేదంటే కనుక చూడండి, డిస్క్రిప్షన్లో ఇస్తాను. తర్వాత రుచికి తగినంత ఉప్పు అయితే వేసాను. ముందు కొంచెంగా వేసాను కదా, ఇప్పుడైతే సాంబార్కి ఎంత సరిపోతుందో అంత అయితే వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలన్నమాట. కారంలో ఉండే పచ్చివాసన పోయే వరకు బాగా వేపాలి. తర్వాత కొంచెంగా నీళ్లు వేస్తున్నాను. తర్వాత చిక్కగా తీసిన చింతపండు రసం అయితే వేస్తున్నాను అనమాట. వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుతున్నాను. ఈ కారంలో పప్పులన్నీ వేసి చేస్తాం కాబట్టి త్వరగానే చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో ముందుగా ఉడకబెట్టి మెదిపి ఉంచిన కందిపప్పు అయితే వేస్తున్నాను. చిక్కదనానికి తగ్గట్లుగా, పులుపుకి తగ్గట్లుగా వాటర్ అనేది అడ్జస్ట్ చేసి వేసుకోవాలన్నమాట. మీరు కావాలనుకుంటే మామిడికాయ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం పప్పు వేసాం కదా, ఈ సమయంలో మామిడికాయ వేసామంటే టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. ములక్కాడ వంకాయ సాంబార్కి మామిడికాయ చాలా బాగుంటుంది అనమాట. నీళ్ళు అడ్జస్ట్ చేసి వేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు వేసాను, సరిపోలేదని. పులుపు బ్యాలెన్స్ అవ్వడం కోసం కొంచెంగా బెల్లం వేసాను. ఒకసారి బాగా కలపాలి. కలిపి మూత పెట్టి తక్కువ మంటలో ఒక ఐదు నిమిషాలు మరగనిచ్చారంటే ఈ కందిపప్పులో ఉండే పచ్చివాసన బాగా పోయి టేస్టీగా అయితే ఉంటుందన్నమాట సాంబారు. ఇంకా మన ఛానల్లో చాలాసార్లు నేను సాంబార్ రెసిపీ అయితే పోస్ట్ చేశాను. ఇంక ఈ రెసిపీ అయితే వ్లాగ్ నుంచి తీసి నేను వీడియో అనేది పోస్ట్ చేస్తున్నానండి. ప్రస్తుతానికి నాకు టైం లేకపోవడం వల్ల నేను వీడియోస్ అనేవి తీయడం లేదనమాట. అందుకని చెప్పేసి చాలామంది వ్లాగ్స్ చూడరు కాబట్టి దాంట్లో కొన్ని రెసిపీస్ అయితే నేను మళ్ళీ రీపోస్ట్ చేస్తున్నాను. చివరిగా కొంచెంగా కొత్తిమీర వేసానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే ములక్కాడ వంకాయ సాంబార్ అయితే తయారైపోయింది. మీరు కూడా ట్రై చేయండి. వేడి వేడి ఇడ్లీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంక ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లోను ఇన్స్టాగ్రామ్లోను ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.